హాయ్.
మరి pallavi prashanth గారు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారంట, దాని మీద మీ అభిప్రాయం?
ఆ, అంటే చాలా నేను కూడా నిన్న చూసాను, యూట్యూబ్ లో వచ్చింది. అంటే pallavi prashanth అంటే ఇట్లా ప్రమోట్ చేస్తున్నారు అది ఇది అని అంటున్నారు. బట్ అది మరి నిజమో అబద్ధం నాకు కూడా తెలియదు. బట్ ఎట్లా అంటే చాలా మంది అంటున్నారు అన్నట్టు అలా.
మరి pallavi prashanth గారిని బిగ్ బాస్ లో గెలిపించింది దీనికోసమేనా? ఇలాంటి పనులు చేయడానికైనా? వేరే వాళ్ళని ఆ, జీవితాలతో ఆడుకుంటున్నాడు, వేరే వాళ్ళ జీవితాలు.
అంటే ఫస్ట్ బిగ్ బాస్ కి వచ్చినప్పుడు ఎలా అంటే రైతు బిడ్డ అది ఇది అని చాలా ఎమోషనల్ చాలా చెప్పాడు. బట్ ఎట్లా అంటే మళ్ళీ అంటే నీ- వచ్చిన డబ్బులు కూడా అంటే రైతు వాళ్ళకే ఇస్తా వాళ్ళకే అని చెప్పాడు, ఇవ్వలేదు.
ఇచ్చాడా?
ఫస్ట్ మళ్ళీ ఏమన్నాడు అంటే చాలా అని నా రైతులను ఆదుకుంటా అది ఇది అన్నాడు. మళ్ళీ బిగ్ బాస్ లో గెలిచాక ఎలా అంటున్నా అంటే మీరు ఇచ్చారా అది మనీ అంటే నాకు సీఎం పదవి ఇచ్చిలా ఎమ్మెల్యే పదవి ఇచ్చారా అప్పుడు ఇస్తే నేను చేస్తాను అంటున్నాడు. అంటే ఫస్ట్ అంటే గెలవక ముందు ఒకలా చెప్తున్నాడు, గెలిచినాక ఎవరైనా అంతే బ్రో. ఎట్లా అంటే ఫస్ట్ ఒక అధికారం ఏదైతే రానప్పుడేమో అలానే ఉంటారు. బట్ ఒక్కటి ఏదైనా ఒక పదవి వచ్చిందంటే మైండ్ సెట్ అనేది మారిపోతుంది పక్కల.
మరి కరెక్టేనా pallavi prashanth గారు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం?
ఇదైతే చాలా తప్పు అన్నట్టు.
మీరు ఏమైనా పోగొట్టుకున్నారా బ్రో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల డబ్బులు?
ఇ- అంటే నేనైతే ఎప్పుడు అలా బెట్టింగ్ యాప్స్ అసలు దాని జోలికి కూడా వెళ్ళలేదు, అసలు ఎప్పుడైతే వెళ్ళలేదు, అలా ఎప్పుడు పెట్టలేదు బెట్టింగ్.
ప్యాక్ ఆటలు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ప్యాక్ ఆటలు, మూడు ముక్కల ఆటలు ఆడతారు కదా.
ఫ్రెండ్స్ ఎవరైనా?
అంటే చాలా మంది ఎట్లా అంటే రమ్మీ అలా ఆడుతున్నారు అలా, అంటే మొబైల్లలో చాలా మంది డబ్బులు ఓడగొట్టుకున్నారు చాలా మంది.
ఆడ ఆడ
అంటే వాళ్ళకి వచ్చాయి వాళ్ళు కూడా అలా.
అంటే ముక్కలు సరిగా రాక. సో మరి లాస్ట్ ఏం చెప్తారా చేయాలంటావు మరి?
అంటే దీన్ని అయితే పక్క ఎట్లా అంటే చాలా మంది దీని అయితే పక్క కండియాలని నేను అనుకుంటున్నా. ఇట్లా దీని గురించి కేసు అయితే పెడితే బాగుంటది అనుకుంటున్నా. అలా ఆ ఐడియా యూట్యూబ్ ఎస్ ఎస్ చూసా,
నామినేషన్ ఐడియా ఉందా మీకు? రోజుకో వీడియో పెడుతున్నారు బెట్టింగ్ యాప్ల గురించి. మొన్న బయస్ అనే బయస్ అనే యాదవ్ అని ఇవాళ అయినా కానీ లోకల్
అది చూస్తా, నిన్న కూడా నేను చూస్తా. అతను యూ- అతను ఎలా అంటే యూట్యూబ్ వల్ల చాలా ఫేమస్ అయ్యాడు.
ఎట్లా ఆయన గురించి ఏం చెప్తారు?
అంటే ప్రతి ఒక్క అంటే మనకి ఎక్కడెక్కడ ఏం తెలియని అయితే ప్రతి అతను అయితే ప్రతి ఒక్కరు మనకు చూపిస్తున్నాడు అన్నట్టు. ఇలా అతను కూడా అంటే చాలా హెల్పింగ్ చేస్తున్నాడు కాబట్టి
ఆయన కావాలని మిగతా యూట్యూబర్ల మీద కావాలని కేసులు వేపిస్తుందని చెప్పి అంటున్నారు.
అలా అయితే ఏం లేదండి. అతను ఎలా అంటే అతని పని అతను చేసుకుంటూ వెళ్తాడు అన్నట్టు అలా.
మరి pallavi prashanth గారు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారంట, దీని మీద మీ స్పందన?
నేను మొన్న చెప్పా, ఎవడైనా సెలబ్రిటీ సెలబ్రిటీ అయిన తర్వాత సెలబ్రిటీ అయిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అసలు బెట్టింగ్ యాప్ గురించి ప్రమోట్ చేస్తున్నాడంటే ముందు తీసుకొచ్చి వాడిని పీకమే కాలేజ్ తొక్కేసి జైల్లో పడేయాలి. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఎంతో మంది చిన్న బిడ్డలు చనిపోతున్నారు. ముక్కు పచ్చలారని చిన్న బిడ్డలు ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాల కుర్రోళ్ళు ఏమీ తెలియని వయసులో బెట్టింగ్ యాప్కి ఎడిక్ట్ అయిపోయి అప్పులైపోయి ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకుంటే సన్నాసి ఎవడో ఇడు pallavi prashanth చెప్పు తెగిందా కొట్టాలని, రైతు బిడ్డ తొక్క బిడ్డవాడు. ఇలాంటి ప్రమోట్ చేస్తే రైతు బిడ్డ అనే వాల్యూ కూడా పోతుంది. ఇప్పుడు బెట్టింగ్ యాప్ ఇంత ఘోరంగా ఇంత అన్యాయంగా ఎడిక్ట్ అయిపోతుంటే ప్రభుత్వాలు పక్క నుంచి పట్టుకు పట్టించుకోవట్లేదు. సామాజిక వేత్తలు మాత్రమే మాట్లాడుతున్నారు దీని గురించి.
రాజ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. బెట్టింగ్ యాప్ల వల్ల బంగారం లాంటి బిడ్డలు చనిపోతుంటే తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో అసలు ఆ బాధను ఏమైనా గుర్తిస్తున్నారు ప్రభుత్వాలు? మొన్న ఆయన సజ్జనార్ గారు చేసిన ట్వీట్కి కొంచెం స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ అన్న సహృదయంతో సాయం చేస్తుంది ఇప్పుడు.
అంటే ప్రమోట్ చేసే వాళ్ళు తప్పేం లేదు, దాని మూడాల మూడాల దగ్గర ఆపాలి, మెయిన్ ఎక్కడైతే స్టార్ట్ అయింది అక్కడ ఆపాలి, కానీ యాప్ని ఆపేయాలి, కానీ వీళ్ళని తప్పేం చేశారు?
అంటే నువ్వు సోషల్ మీడియాలో సెలబ్రిటీ అయిపోయినంత మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? వెనకాల జరుగుతున్నటువంటి కష్టాలు నష్టాలు బాధలు తెలియవా నీకు? ఇప్పుడు నువ్వు నువ్వు చేసిన ప్రమోట్ వల్ల ఇంకో పది మంది నువ్వు రైతు బిడ్డలాగా ప్రచారం పాపులర్ అయిపోయావు. చాలా మంది నీ గురించి నీ ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళు ఎడిట్ అయిపోయి బెట్టింగ్ యాప్ల్లో వెళ్ళిపోయి ఎడిట్ అయిపోయి డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటే బాధ్యత నువ్వు తీసుకుంటావా, నీ బాబు తీసుకుంటాడా?
నేను కాబట్టి వేరే వేరే వాళ్ళు ప్రమోట్ చేస్తారు, మొత్తానికి ప్రమోట్ చేస్తారు.
ఈ ప్రమోట్ చేసే ప్రతి ఒక్కరిని నలుగురు నాని తీసుకొచ్చి తొక్కితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మనీ బలం ఎక్కువైపోయింది వాళ్ళకి. ఇప్పుడు సోషల్ మీడియాలో పాపులర్ అయిపోవడం, డబ్బులు సంపాదించడం, కళ్ళు కనపడకుండా ఇలాంటి ప్రమోషన్లు చేయడం, దీనివల్ల కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. వాళ్ళని ఫస్ట్ నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి తొక్కితే అప్పుడు ఈ ఇది ఆగుతుంది. లేదు ప్రభుత్వాలు బాగా పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఇంత నిర్లక్ష్యం పనికిరాదని నేను అంటాను. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటే పసిమొగ్గలారని బిడ్డలు చనిపోతుంటే కనీసం కళ్ళు తెరుచుకోలేదు ప్రభుత్వాలు ఇప్పటికైనా. దీని గురించి చాలా నుంచి పోరాటం చేస్తున్నాం, అయినా ఈ ఒకరొకరు చనిపోతూనే ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఈ pallavi prashanth ఒకటి బయలుదేరి మళ్ళీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నారంటే ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నట్టున్నాడు. తస్మాత్ జాగ్రత్తగా ఉండమని చెప్పాను.
మరి బిగ్ బాస్ గెలిపించింది దీనికోసమేనా pallavi prashanth?
దానికోసమే ఇలాగ సమాజాన్ని నాశనం చేసేయండి, సమాజంలో ఎలాంటి మంచితనం లేకుండా కుర్రోళ్ళందరూ నాశనం అయిపోవాలా అనేసి ఇలా అనుకుంటున్నట్టున్నారు. ఈ వచ్చిన పేరు బాగానే ఉంది కదా, వచ్చిన పేరు నిలబెట్టుకోవాలి ఫస్ట్.
అంటే రైతు బిడ్డ దగ్గర నుంచి ఒక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేంత లెవెల్కి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు, డబ్బులు వచ్చేస్తున్నాయండి. యూట్యూబ్లో కార్యక్రమాలు చేస్తే డబ్బులు ఇస్తున్నారు వాళ్ళకి. ఆ డబ్బుల వల్ల ఏం చేయాలి, మేము మనం ఏదో పెద్ద గొప్పవాళ్ళమేమో అనుకుంటున్నాం, ఏదైనా ప్రమోషన్ చేయొచ్చు అనుకుంటున్నారు. తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితే వాళ్ళకి తెలుస్తుంది అప్పుడు.